Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, so మీ అందరూ కూడా JEE registration అనేది చేసుకుంటా చేసుకోవడం అనేది ప్రారంభించారు. మీరు సక్సెస్ఫుల్గా JEE రిజిస్ట్రేషన్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకవేళ మన టైం బాగలేక ఏమైనా మిస్టేక్స్ చేస్తే ఎలా ఉంటుంది పరిస్థితి, ఏమి మనం కరెక్షన్ చేసుకోవచ్చు, ఏమి కరెక్షన్ చేయలేము, మీరు ఎటువంటి మిస్టేక్స్ చేయకూడదు అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు ఉపయోగపడుతుంది అన్నమాట ఇది. ఎందుకంటే చాలామంది మిస్టేక్స్ అనేది చేయడం అనేది కామన్. కాకపోతే మీరు మిస్టేక్స్ చేయకుండా ఉండాలనే ఉద్దేశంతోనే గత వన్ మంత్ నుంచి మీకు ఓబీసీ, ఎన్సిఎల్, ఈడబ్ల్యూఎస్ డాక్యుమెంట్స్ ఏమేం కావాలి JEE మెయిన్స్ అప్లై చేయడానికి అనేటువంటి అన్ని విషయాలు కూడా మీకు చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం అనమాట. చాలామంది సక్సెస్ఫుల్గా ఈ యొక్క JEE మెయిన్స్ రిజిస్ట్రేషన్ అనేది చేసిన రోజే, అంటే అప్లికేషన్ రిలీజ్ అయిన రోజే చేసేసి చాలా హ్యాపీగా వాళ్ళు వాట్సాప్ మెసేజ్ని పెడతా ఉంటారు అనమాట. మా రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయింది sir, thank you for your guidance అని చెప్పేసి. అదేవిధంగా మీరు కూడా ఇంకా అప్లై చేయకుండా ఉన్నట్లయితే, ఒకవేళ అప్లై చేసి ఏమైనా మిస్టేక్ జరిగినా రేపు కరెక్షన్ విండో ఓపెన్ అవుతుందా, ఓపెన్ అయినా మనం ఏమేమి కరెక్షన్ చేసుకోవచ్చు, అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కడ మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి అనేటువంటి అన్ని విషయాలు ప్రీవియస్ ఇయర్ స్టూడెంట్స్ చేసినటువంటి మిస్టేక్స్ని తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు నా హెల్ప్ కావాలనుకున్నట్లయితే పెయిడ్ మెంటర్షిప్ అనేది మీ అందరికీ తెలిసిందే. సో దానికోసం వచ్చేసి మీరు మన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి, ఓకేనా, మీరు JEE మెయిన్స్ కావచ్చు, అదర్ యూనివర్సిటీ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ యొక్క గైడెన్స్ అనమాట, కౌన్సిలింగ్ గైడెన్స్ అప్లై అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. నేను మీకు వచ్చినటువంటి ర్యాంక్ ఆధారంగా ఏ కాలేజ్ బెటరు, ఏ యూనివర్సిటీ బెటరు, ఏ బ్రాంచ్ బెటరు, బ్రాంచ్ మీద ఉన్న డౌట్స్ కావచ్చు, ఇలా అన్ని విషయాలు కూడా మీకు క్లారిఫై చేస్తూ అడ్మిషన్ వచ్చేంత వరకు మీకు ఒక మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది ఉంటుందన్నమాట. సో దానికోసం మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మనీ పే చేయగలుగుతున్నటువంటి వాళ్ళు మాత్రమే ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. అన్నెసరీగా మెసేజ్ పెట్టి మీరు టైం వేస్ట్ మీరు చేసుకోవద్దు, మాది కూడా టైం వేస్ట్ చేయొద్దు. ఇక మన వీడియోకి వెళ్ళినట్లయితే ఇది కొన్ని ఇక్కడ ఉన్నాయన్నమాట మెసేజ్ అనేవి. ఇవన్నీ కూడా కొంతమంది స్టూడెంట్స్ తప్పులు చేసి పెట్టినటువంటి మెసేజ్ అనమాట. ఇక్కడ తీసుకున్నట్లయితే I filled my J E E Mains application form with some mistakes, can I fill new application form? వాడు ఫస్ట్ ఒక అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేశాడు, మళ్ళీ ఇంకోటి ఫిలప్ చేశాను అడిగాడు అనమాట. I filled by mistake the wrong passing of the year and twelfth class తప్పుగా ఎంటర్ చేశాడు. By mistake in the J E E Mains registration form my place of birth filled wrong, how can I edit? So I made spelling mistakes in the J E E application, will I get chance to correct in JoSAA counselling? ఇట్లా చాలా మెసేజెస్ అనేవి మనకు వస్తూనే ఉంటాయి. చాలామంది స్టూడెంట్స్ అనేది మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. కాకపోతే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఫస్ట్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఏముంది, ఇక్కడ J E E application form only filled one times, ఒక్కసారి మాత్రమే మీరు ఫిలప్ చేయాలి. నోటిఫికేషన్ వచ్చినప్పుడు కూడా మీకు నేను చెప్పడం జరిగింది, రెండు మూడు సార్లు చేస్తామంటే మాత్రం మీ అప్లికేషన్ క్యాండిడేచర్ క్యాన్సిల్ ఉంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జేఈ అప్లికేషన్ ఫామ్ అనేది కేవలం వన్ టైం మాత్రమే, ఒక్కసారి మాత్రమే ఫిలప్ చేయొచ్చు. రెండోసారి మీరు ఫిలప్ చేశారని వాళ్ళు ఐడెంటిఫై చేస్తే క్యాన్సిల్ అయిపోద్ది. కాబట్టి చాలా జాగ్రత్తగా అప్లై చేసుకోండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. చెప్తా మీకు మన తర్వాత రెమెడీస్ ఏమైనా చెప్తా. ఇక్కడ కూడా తీసుకోండి అమ్మా. సో JOSSA కౌన్సిలింగ్ అంటే మీరు మంచిగా అప్లై చేశారు, మంచి ర్యాంక్ వచ్చింది, JOSSA కౌన్సిలింగ్ మీకు మొట్టమొదటి జరిగింది అనమాట. JOSSA తర్వాత సీసాప్ జరిగింది. JOSSA కౌన్సిలింగ్ అప్పుడు ఏమైనా మనకి ఎడిట్ ఛాన్స్ ఇస్తుందా అంటే అస్సలు ఎడిటింగ్ ఛాన్స్ ఏమి ఇవ్వడు. ఏదైతే మీరు ఒకసారి correction window ఇస్తాడు, లాస్ట్ ఇయర్ ఇచ్చాడు, ఇయర్ కూడా ఎందుకంటే ఇస్తాడు, ఇస్తా ఇవ్వాలనే కోరుకుందాము. సో ఎందుకంటే మిస్టేక్స్ అనేవి కామన్గా జరుగుతుంటాయి కాబట్టి JOSSA కౌన్సిలింగ్ అప్పుడు ఏమైనా ఇస్తారా అంటే ఒక్కసారి మీరు అన్ని ఫిలప్ చేసిన తర్వాత వాడు ఫ్రీజ్ చేసిన తర్వాత సైట్ అనేది ఎటువంటి చేంజెస్ అనేది చేయడానికి వీలు ఉండదు. స్పెషల్గా మీకు కేటగిరీ కూడా ఒక్కసారి ఇస్తారనమాట చేంజ్ చేసుకోవడానికి. వన్స్ మీరు చేంజ్ చేసిన తర్వాత మళ్ళీ చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి కౌన్సిలింగ్ కంటే ముందు సో మీకు ఏం చేంజెస్ చేసుకోవడానికి వీలు ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సో ఇది కూడా మీకు గుర్తుపెట్టుకోవాలన్నమాట. JOSSA కౌన్సిలింగ్ అప్పుడు ఎటువంటి చేంజెస్ అనేది ఎలో చేయడు. నెక్స్ట్ మనము అప్లికేషన్ ముందు పెట్టేటప్పుడు చాలా ఇంపార్టెంట్గా మనం గమనించాల్సిందంటే నేమ్ ఆఫ్ the candidate మాత్రము చూసుకోండి. యాజ్ పర్ టెన్త్ క్లాస్ అని చెప్పాను. Parent name as per tenth class పెట్టుకోండి. అడ్రస్ అనమాట అండ్ ఆధార్ నెంబరు. అదేవిధంగా క్లాస్ టెన్ అండ్ క్లాస్ ట్వెల్వ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది కూడా చాలా కేర్ఫుల్గా మీరు ఎంటర్ చేయండి. సో కొంత పేరెంట్స్ దగ్గర పెట్టుకొని కూర్చోబెట్టుకొని ఒకటికి రెండు సార్లు వెరిఫై చేస్తూ అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడు చూసుకున్నాను అనమాట. ఇవి చాలా చాలా important. Name and personal details అనేవి మాత్రము యాజ్ పర్ టెన్త్ క్లాస్ ఉండేటట్టుగా చూసుకోండి. ఆధార్ కార్డ్ డీటెయిల్స్ కూడా ఉండేటట్టు చూసుకోండి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చాలామంది అయితే మన క్వాలిఫికేషన్ విషయంలో మీకు చెప్పానుగా, name of the candidate, contact details, address details, స్పెషల్గా కేటగిరీ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వాళ్ళకి మాత్రం ముందే చెప్తున్నాను, లాస్ట్ వీడియో కూడా చెప్పాను. సర్టిఫికేట్ అనేది ఇప్పుడు తీసుకోవాలి, మళ్ళీ ఏప్రిల్లో తీసుకోవాలి. ఇప్పుడు తీసుకుని అప్పుడు తీసుకోకుండా ఉన్నట్లయితే మీరు స్టూడెంట్స్కి నష్టం చేస్తున్నట్లే అనమాట. మీ బాబుకి కానీ మీ పాపకి కానీ మీరు నష్టం చేస్తున్నట్లే. కాబట్టి సర్టిఫికేట్ అనేది మీకు వస్తుందా రాదా, దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ అర్హతలు మనకు అన్నీ ఉన్నాయా లేదా అని చూసుకొని కేటగిరీ ఫిలప్ చేయండి. పీడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా చూసుకోండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వాటి డీటెయిల్స్ కూడా చాలా జాగ్రత్తగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి బుక్లెట్లో ఇచ్చాడు. Request for change in such particulars will not be considered by N T A under any circumstances అని ఇచ్చాడు అనమాట. ఇక్కడ N T A does not edit or modify after any information entered by the candidate after completion of the application process under any circumstances. Any request for change of information thereafter will not be entertained. So కాబట్టి చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఈ బుక్లెట్లో ఇచ్చాడు. ఇవన్నీ మీకు ఎందుకు తీసి చెప్తున్నానంటే కొంత నెగ్లిజెన్సీ ఉంటుందన్నమాట. ఆ నెగ్లిజెన్సీ మీకు ఉండకూడదు. నెక్స్ట్ ఇంకోటమ్మా, సో ఇమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ అనేది చాలా చాలా ఇంపార్టెంటు. ఎందుకంటే మీరు ఏదైతే ఈమెయిల్ ఇస్తారో ఆ ఈమెయిల్కి మీ రిజిస్ట్రేషన్ ఫాము, మీ పాస్వర్డు, మీ నెక్స్ట్ ఏదైనా వాళ్ళు మీ కాంటాక్ట్ కావాలనుకున్నా కానీ ఆ మొబైల్ నెంబరు ఈమెయిల్కి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్త, మీది పనికొస్తుందా లేదా అని చూసుకోండి. ఇక్కడ చూడండి, ఒక స్టూడెంట్ రాశాడు ఇక్కడ, what I do I do now there is a problem. I have filled J E E Mains application form and Gmail which have entered while filling the form has suddenly log out from my mobile. It has been eight days but the Gmail is not recovering. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కాబట్టి జాగ్రత్త. అదేవిధంగా ఇక్కడ చూడండి, all candidates must be ensure that they have provided the correct email address and mobile number. A copy of the confirmation page and final score card of J E E Mains will also be sent to the registered email address of the candidate as well as the parent and guardian. కాబట్టి కొంత మీరు కేర్ఫుల్గా ఈమెయిల్ అడ్రస్ ఇవన్నీ జాగ్రత్తగా పెట్టుకోండి, ఇవ్వండి అక్కడ ఎగ్జామ్ అది మన అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడు. నెక్స్ట్ వచ్చేసి మీ ఫోటో డీటెయిల్స్ కూడా చాలామందికి ఫోటో అనేది మిస్ మ్యాచ్ అవుతూ ఉంది. లైవ్ ఫోటో మీరు మీరు తీసుకున్న ఫోటో, ఆధార్ ఫోటో అప్డేట్ చేయమని చెప్పాము, కొంతమంది చేసుకున్నారు, చేయలేదు. ఈ సైజెస్, సెంటీమీటర్స్, బ్యాక్గ్రౌండ్ వైట్గా ఉండాలి, మనకి ఎయిటీ పర్సెంటేజ్ అనేది మనకి ఫేస్ విజిబిలిటీ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఇదే ఫోటోని ఏదైతే అప్లోడ్ చేస్తున్నారో వాటిని నెంబర్ ఆఫ్ కాపీస్ తీసి పెట్టుకోండి. ఎందుకంటే కొంత మన విషయంలో ఎన్టీఏ సీరియస్గా ఉంటుంది కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి అనమాట. ఈ చాలా ఫొటోస్ పెట్టుకోండి. మీకు రేపు కౌన్సిలింగ్లో సీట్ వస్తుంది అనుకున్న వాళ్ళు ఎక్కువ నెంబర్ ఆఫ్ ఫొటోస్ పెట్టుకోండి. White background eighty percent page అనేది విజిబిలిటీ ఉండే విధంగా చూసుకోండి అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి కేటగిరీ విషయంలో కూడా ఆల్రెడీ మీకు చెప్పాను. మీరు ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ మీరు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది కౌన్సిలింగ్ అప్పుడు. కాబట్టి ఓబీసీ, ఎన్సీఎల్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ. ఇది చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే ఈ కొంత సెంట్రల్ గవర్నమెంట్ ఈ ఎన్టీఏ విషయంలో జోసా కౌన్సిలింగ్లో స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ అంటే మనం టెన్త్ క్లాస్ వరకు ఎక్కడైనా చదవండి, వాళ్ళకి సంబంధం లేదు. మనం ఇంటర్మీడియట్ ఎక్కడ చదివి ఏ స్టేట్ బోర్డు ద్వారా, ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాలు ఎలా ఉంటుందంటే చదివేది హైదరాబాద్లో అయినా ఎగ్జామ్స్ ఆంధ్రాలో రాస్తారు కొంతమంది, కొంతమంది ఆంధ్ర విజయవాడలో చదివినా ఖమ్మం, వరంగల్, నల్గొండ వాళ్ళు వచ్చి మళ్ళీ ఇక్కడ రాస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్ అటు ఇటు ఉంటాయి. బట్ మీ బోర్డు, మీరు ఇంటర్ ఫస్ట్ ఇయర్ అనేది ఏ స్టేట్ బోర్డు ద్వారా రాశారు ఆ స్టేటే మీ ఓన్ స్టేటు ఈ JEE Mains వరకు మాత్రం. మిగతా ఎలా ఉంటాయి మన ఏపీ తెలంగాణలో అంటే మనం ఎక్కువ సంవత్సరాలు last seven years five years ఎక్కడ చదివితే అది మన స్టేట్ అవుతుంది. కానీ JEE Mains ప్రకారం మాత్రం అలా కాదనమాట. మీరు intermediate first year second year ఎక్కడ కంప్లీట్ చేస్తారో, ఏ బోర్డు ద్వారా, ఎక్కడ చదువుతారో కాదు, ఏ బోర్డు ద్వారా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేస్తారో అది మీ ఓన్ స్టేట్ అయితే అనమాట. సో మీరు టెన్త్ క్లాస్ వరకు ఆంధ్రాలో చదివి ఇంటర్మీడియట్ హైదరాబాద్లో చదివారు, హైదరాబాద్లో తెలంగాణ బోర్డు ద్వారా మీకు సర్టిఫికేట్ వచ్చింది అనుకోండి, your belongs to Telangana కాబట్టి ఇట్లాంటివి చూసుకోండి. సో ఇట్లా అదేవిధంగా కొంతమంది ఓపెన్ స్కూల్లో రాస్తారనమాట. ఆ ఓపెన్ స్కూల్లో రాసినప్పుడు కూడా state in which the study centre is located, ఆ స్టడీ సెంటర్ అనేది ఎక్కడ లొకేట్ అయితే ఆ స్టేటే మీది. సో ఇట్లా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ అప్లై చేయండి. ఇంకా చాలామంది పేమెంట్ మనం కట్టేసాం అనుకుంటారు, కానీ ఇట్లా మీకు మెసేజ్ వస్తే మా పేమెంట్ ఫెయిల్డ్ అని చెప్పేసి, రిక్వెస్ట్ ఫెయిల్డ్ అని చెప్పేసి, ఇది మాత్రం చాలా అన్ని ఫిలప్ చేసినా మీరు పేమెంట్ చేయకపోతే మీది రిజిస్ట్రేషన్ కానట్లే. కాబట్టి పేమెంట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మొత్తం కూడా అయిపోయేంత వరకు ఈ మెసేజ్లు ఇట్లా వస్తే మళ్ళీ రీకన్ఫర్మేషన్ చేసుకోండి తప్ప పేమెంట్ కాకపోతే మీరు అప్లై చేసినట్టు కాదు. ఇది ఒకటి జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్, సార్ మన టైం బాగాలేదు, ఏదో మిస్టేక్ చేశాము, కరెక్షన్ విండో ఓపెన్ అవుతుందా లేదా అని అడుగుతారు చాలామంది. కరెక్షన్ విండో అనేది ఎవ్రీ ఇయర్ ఇస్తూనే ఉంటారు, కానీ ఫస్ట్ నోటిఫికేషన్ మాత్రం ఇవ్వమనే చెప్తారనమాట. సో అది తర్వాత డెసిషన్ తీసుకుంటారు వాళ్ళు. బట్ కొన్ని సంవత్సరాలుగా అయితే ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంది. ట్వంటీ ఫోర్లో వచ్చింది, ట్వంటీ ఫైవ్లో వచ్చింది. ఎందుకంటే కొంత మిస్టేక్స్ అయినా జరుగుతాయి. ఒకవేళ ఇచ్చినా కానీ లాస్ట్ ఇయర్ ప్రకారం నేను చెప్తున్నా, లాస్ట్ ఇయర్ కరెక్షన్ విండోలో ఏమేమి చేంజ్ చేసుకోవచ్చు అనేది ఇచ్చాడనేది ఇప్పుడు మీకు చెప్తా, మీరు చూసుకోండి ఒకసారి. ఇక్కడ చూసుకోండి అమ్మా, ఇది ట్వంటీ ఫోర్ది చూపిస్తున్నాను. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో సేమ్ ఇచ్చాడనమాట. ఇక్కడ candidates shall not be allowed to change, ఇవి ఇవి మాత్రం చేంజ్ చేసుకోవడానికి వాడు అస్సలు మీకు ఛాన్స్ ఇయ్యడు. అదేంటంటే మొబైల్ నెంబరు, మీరు మొబైల్ నెంబర్ చాలా జాగ్రత్తగా ఎంటర్ చేయండి. ఆ మొబైల్ నెంబర్ మళ్ళీ చేంజ్ చేస్తా అంటే కుదరదు. ఈమెయిల్ అడ్రస్ ఇది కూడా చాలా జాగ్రత్త, ఈమెయిల్ అడ్రస్ కూడా మళ్ళీ చేంజ్ చేస్తా అంటే ఒప్పుకోడు. అడ్రస్ అంటే మీకు ఛాన్స్ ఇయ్యడు, ఒకసారి ఏది ఎంటర్ చేస్తే అదే ఉండిపోద్ది. Address, permanent and present address కూడా చేంజ్ చేయడానికి ఛాన్స్ ఇవ్వడు. ఎమర్జెన్సీ కాంటాక్ట్ డీటెయిల్స్, సెషన్ అనేది ఇప్పుడు మనం ఒకటే అప్లై చేస్తాం కాబట్టి ఫస్ట్ సెషన్ సెకండ్ సెషన్ అనేది ఇది కూడా మీకు ఉంటుంది. ఫోటోగ్రాఫ్ ఆఫ్ the candidate, ఈ ఫోటోను కూడా చేంజ్ చేసే అవకాశం మీకు ఇవ్వడనమాట. మీరు ఒకసారి అప్లోడ్ చేశారంటే ఇవి మాత్రం మనము చేంజ్ అనేది చెయ్యలేము. వాడు ఇచ్చాడు, candidate shall not be allowed to change mobile number, email address, address, emergency contact number, session one or session two ఉంటుంది కదా, అది సెషన్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఫోటోగ్రాఫ్ ఆఫ్ the candidate. ఒకవేళ మీరు చేంజ్ చేయాలనుకున్నట్లయితే, మిస్టేక్స్ ఏమైనా చేసినట్లయితే candidate shall be allowed to change any one of the fields. అంటే ఒకవేళ ఇక్కడ క్యాండిడేట్ నేమ్ కావచ్చు, ఫాదర్ నేమ్ కావచ్చు, మదర్ నేమ్ కావచ్చు, ఈ మూడిట్లో ఏదో ఒకటి మాత్రమే చేంజ్ చేసుకునే అవకాశం ఇస్తా అని చెప్పేసి ఇవ్వటం అనేది జరిగిందనమాట ప్రీవియస్గా. ఇప్పుడు కూడా అంతే ఇస్తాడు, ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగుది ఇది, ఇరవై ఐదులో సేమ్ ఇచ్చాడు, ఇరవై ఆరులో కూడా ఒకవేళ వాడు ఇస్తే ఇస్తాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి candidates Shall be allowed to change all the fields. ఇక్కడ టెన్త్ క్లాస్ డీటెయిల్స్ ఏమన్నా మీకు మిస్టేక్ చేసినట్లయితే మళ్ళీ మీకు అవకాశం ఇస్తాడు. ట్వెల్త్ క్లాస్ మీరు మీ ఏమైనా తప్పుగా ఎంటర్ చేసినా వాటి డీటెయిల్స్ కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఎగ్జామినేషన్ సిటీ సెలక్షన్ ఉంది కదా, candidate shall be allowed to change the examination cities based on their permanent and present address. So permanent and present address ప్రకారంగా ఎగ్జామినేషన్ సిటీస్ చేంజ్ చేసుకోవచ్చు. మీడియం ఆఫ్ the examination అంటే మీరు ఇంగ్లీష్లో రాయాలా తెలుగులో రాయాలా అది కూడా చేంజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా candidate shall be allowed to change all these fields. Me date of birth ఏమైనా తప్పుగా ఎంటర్ చేసినట్లయితే అది చేంజ్ చేసుకోవచ్చు. Gender, category, sub sub category, P W D, signature ఇది చేంజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా పేపర్ అనమాట, అంటే మనం ఒకసారి జేఈ మెయిన్స్లో పేపర్ వన్ అప్లై చేస్తాం, టూ ఏ డిబి ఎందుకులే అనుకుంటాం, బట్ మీరు టూ ఏ టూ బి కూడా తర్వాత ఒకవేళ కరెక్షన్ విండో ఇచ్చినప్పుడు మీరు ఫీజు పే చేసి కూడా చేసుకోవచ్చు అనమాట. ఇట్లా మీరు చూశారు కదా, కాబట్టి అంటే ఇవన్నీ కరెక్షన్ చేసుకోవచ్చు కాబట్టి మనం మిస్టేక్స్ చేద్దామని అనుకోవద్దు. మీరు మీరు మిస్టేక్స్ చేయొద్దనే నేను చెప్తున్నాను అనమాట. ఇది వాడి ఇష్టము, కరెక్షన్ విండో ఇస్తేనే ఛాన్స్ ఉంటుంది, ఇవ్వకపోతే మనం ఏం చేయలేము. కాబట్టి మనం అస్సలు ఎటువంటి మిస్టేక్ చేయకుండానే మీరు అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేయండి. ఇది ఫ్రీ కాదమ్మా, దీనికి అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. ఈ కరెక్షన్ విండో అన్నీ చేయాలంటే if there is any important on the fees, then the candidate additional fees will be charged as applicable. Is there an impact of the fees? కొంతగా మీరు అడిషనల్ ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. So correction of in these fields will be applicable only after payment, డబ్బులు కట్టిన తర్వాతనే. The only one time correction will be allowed to the candidate, that is once the corrections are done and submitted, so the form shall be freeze మొత్తం అనమాట. Candidates who want to apply for session two of J E E Mains so can apply when the registration window for J E E Mains twenty four అది అప్పుడు అట్లా ఇచ్చాడనమాట. సో అంటే మళ్ళీ మీరు ఒకసారి ఇప్పుడు రిజిస్ట్రేషన్ అయితే రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు మీ అప్లికేషన్ నెంబర్తోని లాగిన్ ఐడితోని లాగిన్ అయిపోయి సెకండ్ సెషన్కి డబ్బులు కడితే సరిపోద్ది. కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు మళ్ళీ అప్పుడు నేను డీటెయిల్స్ ఎంటర్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇట్లా మీకు ఈ కరెక్షన్ విండో అనేది ఉంటుంది. కాకపోతే ఆ కరెక్షన్ విండో ఉంది కదా అని చెప్పేసి మీరు మిస్టేక్స్ అయితే చేయొద్దు. చాలా జాగ్రత్తగా అప్లికేషన్ ఫామ్ అనేది ఫిలప్ చేయండి. సో మీకు చూపించా కదా ఏమేమి కరెక్షన్ చేయొచ్చు, ఏమేమి కరెక్షన్ చేయకూడదు, ఒకవేళ వాడు కరెక్షన్ విండో ఓపెన్ చేస్తే అని చెప్పేసి చాలా జాగ్రత్తగా అన్నిటిని రెడీ చేసుకోండి. హరీబరీగా ఏం చేయకండి. మీరు నవంబర్ ట్వంటీ సెవెంత్ వరకు ట్వంటీ సెవెంత్ వరకు టైం ఉంది కాబట్టి చూసుకొని అన్నీ రెడీ చేసుకొని కొంత ఎక్స్పీరియన్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫిలప్ చేసుకోండి. అదేవిధంగా మీ అందరూ కూడా మంచి ర్యాంక్ రావాలని కోరుకుంటున్నాను. ర్యాంక్ వచ్చినట్లయితే ర్యాంక్ రా వచ్చినా రాకపోయినా మీ బీటెక్ జర్నీ స్మూత్గా ఒక మంచి కాలేజీలో ఒక మీకు అన్ని విధాల మంచిగా ఉండే విధంగా, ఎందుకంటే మేము అన్ని యూనివర్సిటీస్ కాలేజెస్ విజిట్ చేస్తూ ఉంటాం, వెళ్ళొస్తూ ఉంటాం కాబట్టి. సో లాస్ట్ ఇయర్ వచ్చేసి నేను ఢిల్లీ, జైపూర్, వెస్ట్ మనకి వచ్చేసి మనకి ఉత్తరప్రదేశ్, ఇట్లా బెంగళూరు, ఇవన్నీ కొన్ని యూనివర్సిటీస్ని చెక్ చేసిన తర్వాతనే పిల్లల్ని పంపించాను అనమాట అక్కడ. సో కాబట్టి మీకు కూడా అటువంటి గైడెన్స్ కావాలనుకున్నట్లయితే మెంటర్షిప్ అనే ప్రోగ్రామ్ ఒకటి ఉంటుంది. ఇప్పటి నుంచి మనకి అడ్మిషన్ వచ్చేంత వరకు గైడెన్స్ ఇస్తాము. స్టూడెంట్స్తో నేనే పర్సనల్గా మాట్లాడతాను అనమాట కౌన్సిలింగ్ టైంలో. అండ్ ఎవ్రీడే కూడా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ వాళ్ళకి కొంత టైం ఇస్తాను. ఆ టైంలో వాళ్ళ డౌట్స్ అనేది క్లారిఫై చేసుకోవచ్చు. ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మెసేజ్ పెట్టండి. చాలా మెసేజ్ వస్తూ ఉంటే అన్నెసరీగా మెసేజ్ పెట్టకండి. కొంత అమౌంట్ ఉంటుంది, ఆ అమౌంట్ పే చేయగలిగితే పెట్టండి. అండ్ మీకు కూడా ఇచ్చేటువంటి సలహా ఏంటంటే, నేను ఒక్కనే కాదు, చాలామంది మనకి ఇక్కడ గైడెన్స్ అనేది ఇస్తున్నారు. అందరు కూడా చాలా బాగా చెప్తున్నారు. సో మా అంటే అంత మా ఫ్రెండ్సే అనుకోవచ్చు మీరు అందరూ కూడా, వాళ్ళందరూ కూడా అన్ని ఎడ్యుకేషన్ ఛానల్స్ కూడా చాలా చక్కగా ప్రతి డౌట్ కూడా నేను కొన్ని చెప్పినా వాళ్ళు కొన్ని చెప్తా ఉన్నారు. కాబట్టి ఎవరిది నచ్చితే మీరు వాళ్ళ దగ్గర తీసుకోండి. ఎందుకంటే లాస్ట్ టైము చాలామంది కంప్యూటర్ సైన్స్కి కెమికల్ ఇంజనీరింగ్ తేడా తెలియకుండా బ్రాంచెస్ తప్పుగా పెట్టుకున్నారు. బీటెక్ బిఎస్ అనేది తెలియకుండా కూడా జోసా కౌన్సిలింగ్లు పెట్టుకున్నారు. ఆర్డర్ అనేది పెట్టుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ఎన్నో లక్షలు ఖర్చు పెడతా ఉంటారు మీరు. వాళ్ళు ఇచ్చేటువంటి ఫీజు అనేది కొంతమంది ఐదు వేలు ఉంటుంది, ఆరు వేలు ఉంటుంది, నాలుగు వేలు ఉంటుంది. కాకపోతే ఒక ప్రాపర్గా వీడియోస్ చూస్తూ ఉంటే మీకు అర్థమైపోతుంటుంది ఎవరికెంత నాలెడ్జ్ ఉంటుంది. సో మీకు ఎవరి మీద నమ్మకం కలిగితే నా దగ్గరైనా కాదు ఎవరి దగ్గరైనా కానీ తీసుకోండి. తీసుకుంటే మీకు అది మంచి జరిగే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే అన్నీ మీకు అవగాహన ఉంటే ఓకే, కానీ మీకు పేరెంట్స్కి అవగాహన లేకున్నట్లయితే కొంత మీరు ఇంత ఇన్ని రోజులు కష్టపడి సంపాదించిన సీటు లేకపోతే ఎవరో మీకు కన్సల్టెంట్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి మిమ్మల్ని అవి చెప్పి ఇవి చెప్పి ఈ రోజున ఏదో కాలేజీలో జాయిన్ చేస్తే ఫోర్ ఇయర్స్ తర్వాత లైఫ్ లాంగ్ మీరు బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి ఇది చాలా క్రూషియల్ పీరియడ్ కాబట్టి కొంత మీరు మంచి కాలేజీలో జాయిన్ కావాలని కోరుకుంటూ, సో ఇట్లా కొంత కెరియర్ కౌన్సిలర్స్ దగ్గర మీరు గైడెన్స్ తీసుకుంటే మీకు ఒక మంచి కాలేజీలో అడ్మిషన్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.